రైతులు వరిధాన్యం కొనుగోలు కేంద్రాలను సద్వినియోగం చేసుకోవాలని భూపాలపల్లి ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు అన్నారు. బుధవారం కొత్తపల్లి గోరి, రేగొండ మండలాల్లో చిన్నకొడపాక, విజయపల్లి, రాజక్కపల్లి, నిజాంపల్లి, కొత్తపల్లి గోరి, సుల్తాన్పూర్, వెంకటేశ్వర్లపల్లి, జగ్గయ్యపేట, రేగొండ, రంగయ్యపల్లి, రేపాక గ్రామాల్లో ఏర్పాటు చేసిన వరిధాన్యం కొనుగోలు కేంద్రాలను ఉమ్మడి మండల ముఖ్య నేతలతో కలిసి ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు ప్రారంభించారు. అనంతరం ఆయా గ్రామాల్లో ఎమ్మెల్యే మాట్లాడుతూ రైతు సంక్షేమమే ప్రభుత్వ ధ్యేయమని, రైతులు ఆరుగాలం కష్టపడి పండించిన వరి ధాన్యాన్ని ప్రభుత్వం ఏర్పాటు చేసిన ధాన్యం కొనుగోలు కేంద్రాల్లో విక్రయించాలని రైతులకు సూచించారు. అనంతరం కొత్తపల్లి గోరి మండలంలోని వివిధ గ్రామాలకు చెందిన మొత్తం పద్దెనిమిది మంది కళ్యాణలక్ష్మి, షాదీ ముబారక్ లబ్ధిదారులకు పద్దెనిమిది లక్షల రెండు వేల ఎనభై ఎనిమిది విలువైన చెక్కులను ఎమ్మెల్యే ముఖ్య అతిథిగా హాజరై మండల కేంద్రంలో అందజేశారు. అనంతరం ఎమ్మెల్యే మాట్లాడుతూ పేద ప్రజలకు ఎంతో అండగా కళ్యాణలక్ష్మి, షాదీ ముబారక్ నిలుస్తుందని ఎమ్మెల్యే తెలిపారు. ఈ పథకం ప్రజాప్రభుత్వంలో నేరుగా లబ్ధిదారులకే సంక్షేమ పథకాలు అందుతున్నట్లు తెలిపారు. అనంతరం కొత్తపల్లి గోరి మండల కేంద్రంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహ నిర్మాణ పనులకు ఎమ్మెల్యే శంకుస్థాపన చేశారు.
విజ్ఞప్తి చేస్తున్నాం. తేమ రాకుండా, తేమ పదిహేడు శాతం ఉండే విధంగా, తాలు లేకుండా ఏదైతే ప్యాడీ క్లీనర్ కానీ లేకపోతే తూర్పాల బట్టి తెచ్చైనా వడ్లను కాంట పెట్టుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. కాంట ఇది నలభై కిలోల ఆరు వందల యాభై ఉండాలి. ఆరు వందల యాభై సంచి వేటు, నలభై కిలోలు రైతుకు కాంట. ఈ రెండు అయిపోయిన తర్వాత ఏదైతే మీరు ఏపీఎం ఉన్నారో మీరు రిసీట్ బుక్ ఇస్తారు. ఆ బుక్కు ఫలానా సంతోష్కు నలభై క్వింటాల ఇరవై కిలోలు అయింది అని రిసీట్లో వేసి సంతకం పెట్టి వాళ్ళకి ఇస్తే రైతు ఇంటికి వెళ్ళిపోతాడు. రైతు ఈ వడ్లను మీరు ఈ వడ్ల కొనుగోలు కేంద్రం నడిపే డిఆర్డిఏ పీడీ కానీ ఏపీఎం కానీ మీరు కానీ బాధ్యులు. ఇది మిల్లుకు పంపడం. మిల్లు కాడికి ఇక్కడ పంపడానికి లారీలు రాకపోతే మీరు డిఎం సివిల్ సప్లైకి చెప్పండి, వారు బాధ్యులు. జిల్లా అధికారి వారు ఏం చేస్తారు, వారు లారీ వాళ్ళు చెప్తే వినకపోతే నోటీస్ ఇచ్చేసి లైసెన్స్ రద్దు చేసి బ్లాక్ లిస్ట్లో పెట్టి ఇంకో లారీలను పిలిపించి మీకు లారీలను మిల్లు పంపుతారు. మిల్లు తప్పు చేస్తే మిల్లు మీద చర్యలు కూడా వారు డిఎం గారే తీసుకుంటారు. వారు అవసరమైతే విజిలెన్స్కి రాస్తాం, కలెక్టర్కి రాస్తాం. మేము ప్రభుత్వ పరంగా చట్టపరమైన చర్యలు ఉంటాయి.